ఉత్తరం చూద్దామండి.
తప్పకుండా తల్లి.
హొరనాడు నుంచి జ్యోతి గారు రాస్తున్నారు. శవాన్ని పూడ్చటం మంచిదా, కాల్చడం మంచిదా తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
మన ధర్మంలో రెండూ పాటిస్తూ ఉన్నాం. ఇతర ధర్మాల్లో పూడ్చడం ఉంది. మన ధర్మంకి వచ్చేసరికి కాల్చడమే అని ప్రధానంగా చెప్పినప్పటికీ కూడా మన ధర్మంలో ఉండేటువంటి కొన్ని వర్ణాల వారు మాత్రము పూడ్చేటువంటి సాంప్రదాయం వారికి ఇంకా ఉంది, అలాగే చేస్తూ ఉన్నారు. ఈ మనము క్రిమేషను, హిందూ శ్మశాన వాటిక అని చెప్పుకునేటువంటి చోటల్లో దహనము జరుగుతుంది, ఖననము జరుగుతుంది. కాల్చడాన్ని దహనము అంటాము, పూడ్చడాన్ని ఖననము అంటాము. ఈ రెండు సాంప్రదాయాలు మన ధర్మంలో ఉన్నటువంటివే. రెండింటిలో ఏది శ్రేష్టము అని ప్రశ్న. రెండింటిలో కాల్చడం అది ఉత్తమమైనటువంటి విధానం. ఎందుకు అంటే ఏ ధర్మం వారైనప్పటికీ కూడా ఒక వ్యక్తి మరణించిన తర్వాత ఆ శరీరాన్ని డిస్పోజ్ చేయడమే దాని వెనకాల ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఉద్దేశం. అంటే ఆ శరీరం నుంచి ఇతరత్ర బ్యాక్టీరియా, వైరస్ లాంటివి పుట్టి తద్వారా సంఘానికి, సమాజానికి మనం గతంలో అనుభవించినటువంటి వైరస్ లాంటివి ప్రబలకుండా ఉండడం కోసము ఏదో విధంగా చివరికి ఆ శరీరాన్ని ఖననం చేయడం లేదా దహనం చేయడం అనేటువంటిది అన్ని ధర్మాల్లో ఉన్నటువంటిది. ఆ చివరి ఉద్దేశం ఏంటి? దాని ద్వారా బ్యాక్టీరియా, వైరస్లు రాకుండా ఉండడం. అందుకే శ్మశానాలు ఊరికి దూరంగా ఉంచుతారు. ఇందులో ఖననం చేయడం వలన, అంటే పూడ్చడం వలన ఆ ప్రాంతమంతా కూడా ఆ శరీరం నుంచి పుట్టినటువంటి వైరస్, ఆ బ్యాక్టీరియా అంతా కూడా ఆ ప్రాంతమంతా కూడా ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. కానీ కాల్చడం వలన ఆ శరీరం ద్వారా సంక్రమించినటువంటి ఒక లేదా మరణించినటువంటి వ్యక్తి ఒక వైరస్ సోకి మరణించాడు అనుకోమ్మా. మనము కోవిడ్ టైంలో ఎన్నో చూసాం. ఆ శవాలను ఇవ్వలేరు కూడా, వారే క్రిమేషన్లో పూర్తిగా దాన్ని డిస్పోజ్ చేయడం అనేటువంటిది కూడా మనం చూసాం. కనుక ఒక వ్యక్తి, మరణించినటువంటి వ్యక్తి ఒక భయంకరమైనటువంటి వ్యాధి ద్వారా మరణిస్తే అతని శరీరంలో ప్రమాదకరములైనటువంటి బ్యాక్టీరియా, వైరస్లు ఉండే అవకాశాలు ఉంటాయి. లేదా కొన్ని సందర్భాల్లో ఆ శరీరమును రెండు మూడు రోజుల పాటు ఉంచినా కానీ అందులో నుంచి వైరస్ పుట్టేటువంటి అవకాశం ఉంటుంది. నేటి కాలంలో దౌర్భాగ్యం ఇదే. పెద్ద పెద్ద సెలబ్రిటీలు మరణిస్తే ఐస్ పెట్టెల్లో పెట్టి వారం రోజుల పాటు సందర్శనార్థం ఉంచుతూ ఉన్నారు. శాస్త్రము ఏ రోజు మరణించారో అదే రోజున సూర్యాస్తమయంలోపు దహనం చేయాలని చెప్పేసింది.
మరుసటి రోజు ఉంచితే అది పాచి శవమే అనంది. సరే, ఆ విషయం పక్కన పెట్టుకుంటే కనుక దహనం చేయడం వలన ఆ శరీరం చుట్టూ మరణించినటువంటి ఆ వ్యక్తి చుట్టూ ఉన్నటువంటి ఈ బ్యాక్టీరియా వైరస్లు అన్నీ కూడా ఆ మంటల్లో ఆహుతి అయిపోయి అవి పుట్టకుండా ఉంటాయిగా. కనుక దహనమే చాలా ప్రధానమైనటువంటిది. శవాన్ని కాల్చడమే చాలా మంచి సాంప్రదాయము. తద్వారా సమాజంలో ఎలాంటి వైరస్ బ్యాక్టీరియాలు అనేటువంటివి చోటు చేసుకునేటువంటి అవకాశం ఉండనే ఉండదమ్మా.